పులివెందుల ప్రజలకు ఇచ్చిన హామీ రోజుల వ్యవధిలోనే నెరవేర్చిన కూటమి ప్రభుత్వం జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా హంద్రీనివర్ నుంచి ఎర్రబల్లె చెరువుకు నీరు విడతల జెడ్పీటీసీ ఉప ఎన్నికల సమయంలో నల్లపురెడ్డిపల్లి గ్రామ అవస్థలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం నాడు రెండు వేల పదిహేను మొదటిసారి పులివెందులకు కృష్ణ జలాలు తీసుకుని వెళ్లిన ఘనత చంద్రబాబు ఆ మంచి పని చేస్తే వీళ్ళకి చాలా మంచి పేరు వస్తుందని ఇక్కడ లోకల్లో ఏదైనా గానీ ఇబ్బందులు అడ్డంకులు కూడా సృష్టించేదానికి కూడా ప్రయత్నం చేశారు అవన్నీ కూడా ఆయన గానీ మేము గాని ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళకు కూడా అంత సర్ది చెప్పి ఇద్దరికి మంచి జరుగుతుంది ఏమి అంటే మా ఇద్దరి మాట మీద అందరు కూడా రైతులు కూడా బాగా సహకరించి ఈ రోజు ఇంతటి మాత్రమైన కార్యక్రమం ఈ రోజు జరిగిందంటే దానికి ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ కనుకొండ తెలుపుకుంటూ ఈరోజు మాధవ్ కడప ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఆయన మొన్న జరిగిన జిడ్పీటీ ఎలక్షన్స్ లో పెద్ద ఊరైనటువంటి నల్లప్రీడిపల్లె గ్రామం అంతా కూడా కడప ఎమ్మెల్యే గారే ప్రచారం చేశారు ఆయన ఏ ఇంటికి పోయినా కూడా మాకు మాకు అక్కడ నీళ్లు ఎరబల చెరువుకు నీళ్లు వచ్చేటిగా చేయండి మా ఓట్లన్నీ కూడా మీకే ఇస్తామని అప్పుడు హామీ ఇచ్చారు హామీ ఇచ్చిన మేరకు మా ప్రాంతంలో మాకు ఆరు వేల ఓట్లతో మెజార్టీతో కూడా గెలిపించడం జరిగింది కాబట్టి అక్కడ కూడా ఆ ప్రాంత వాసులకు మాట ఇచ్చిన ఇందులో నా పార్టిసిపేషన్ కూడా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ కూడా ఇక్కడికి రావడం కూడా అక్కడ కూడా మరీ మరీ కావడం జరుపుకుంటూ ఎలక్షన్ టైంలో మేము ఒక మాట ఇస్తే దాన్ని చాలా మంది వైఎస్ఆర్ సిపి కి సంబంధించిన వాళ్ళు ఇది అయ్యేది కాదు తర్వాత ఎలక్షన్ కోసం అని డ్రామాలు ఆడుతున్నారు మా జగన్ రెడ్డి సీఎం ఉండగానే కాలే తర్వాత మీరెట్లా చేస్తారని మమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళకు తర్వాత ఈ రోజు ఇక్కడ ప్రవహిస్తున్న ప్రవహిస్తున్న నీళ్ళు తర్వాత వాళ్ళు ఏం సమాధానం చెప్తారు ఒక చిన్న పని అసలు మాకు మొట్టమొదటిగా లీకేజ్ వాటర్ అయి వంకల్లో పడి వచ్చి చెరువు నిండుతాడంటే ఆశ్చర్యపోయి మేమంతా చూడొచ్చాం వచ్చాం ఆ ప్రజలంతా చెప్తే ఇక్కడ చిన్న వెంట పెడితే ఒక ముప్పై క్యూసిక్ ఈ రోజు మేము నూట యాభై నుంచి రెండు వందల యాభై కూడా ఇస్తాం మాకు కావాల్సిన ముప్పై క్యూసిక్లే మిగతా రెండు వందల చిల్లర అంతా కూడా తన కదిరి కాన్స్టెన్సీ వాళ్ళు వాళ్ళ చెరువులు దానికి ఉపయోగపడతారు ఇంత చిన్న పని ఒక ఐదు ఆరు గంటలు పనిచేస్తే అయ్యే పని కూడా జగన్మోహన్ రెడ్డికి ఇన్ని ముప్పై ముప్పై ఐదేళ్ళ నుంచి ఒక బానిసాలు ఎలాగా వాడుకున్నారు అలాగా రైతాంగాన్ని వాడుకొని వాళ్ళు మాకు ఆ తర్వాత ఈ చెరువు చాలా జీవనాధారము ఇక్కడ మీరు పని చేసి పెడితే మాకు చానా ఉంటదని అనేక మంది పోయి లీడర్లు పోయి అడిగినా కూడా చాలా అవహేళనగా అవన్నీ బెదిరెడ్డి రామచంద్రుడు తీసుకోవాలా ఆ టైప్ లో చెప్పి ఇంత చిన్న పనిని కూడా ఆయన చేయలేకపోయినాడు అదే ఇప్పుడు అందరి సహకారంతో ఇక్కడ ఉండే సహకారంతో మొత్తం మేము ఏదైతే జెపిటీసీ ఎలక్షన్స్ లో వాగ్దానం ఇచ్చామో ఆ వాగ్దానం మేరకు మొత్తం ఎర్రపల్లె చెరువు నింపే కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా జరిగింది ఈ కార్యక్రమంలో సహకరించిన ఇంజనీర్లకు కానీ లోకల్ గా ఉండే రైతులకు కానీ అందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ తప్పకుండా ముప్పై నుంచి నలభై రోజుల్లో ఎర్రపల్లె చెరువు అంతా కూడా నిండుతాదని కూడా ఈ సందర్భంలో ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నారు